Praise the Lord. నేటి దిన వాగ్దానము: రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు, అన్యజనులందరూ అతని సేవించెదరు. కీర్తనలు డెబ్బై రెండు పదకొండవ వచనము. సమస్త దేశాలను యేసుక్రీస్తు స్వాధీనంలోనికి తీసుకొని ఆయన ఇనుపదండంతో పరిపాలించే రోజు ఆసన్నమైంది. అది శుభవార్త, అవునా? మన దేశంతో సహా సమస్త దేశాలు ఆయనను సేవిస్తూ ఆయన ముందు సాష్టాంగ నమస్కారము చేసే రోజు రాబోతుంది. భారతదేశానికి చెందిన వారము. మన దేశం పేరు బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. కోట్ల భారతీయుల పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడాలని కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన. ఓ తండ్రి, మమ్మును మేము తగ్గించుకొని పరిశుద్ధులతో మేము ప్రార్థించినప్పుడు నీవు మా దేశాన్ని స్వస్థపరుస్తావని చెప్పావు. అవును ప్రభువా, మా ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తున్నాం. దయచేసి వారి పాపాలు క్షమించండి, వారిని రక్షించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.